రామగుండం MLA బరిలో మరో న్యాయవాది నిలవబోతున్నారు. ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థిగా పులిపాక రాజ్ కుమార్ పోటీకి సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో శనివారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజ్ కుమార్ మాట్లాడుతూ ధర్మ సమాజ్ పార్టీ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా గల 119 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నట్లు చెప్పారు. రామగుండం టికెట్ను తనకు కేటాయించిన పార్టీ అధినేత విశారదన్ మహారాజ్కు ధన్యవాదాలు తెలిపారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రాజ్యాధికారం సాధించడమే ధ్యేయంగా ధర్మ సమాజ్ పార్టీ పనిచేస్తుందని చెప్పారు. బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు ఎవరు గెలిచినా రామగుండంలో జరిగే అభివృద్ధి ఏమీ ఉండదని సూచించారు. నియోజకవర్గంలోని యువకులు చైతన్యంతో వ్యవహరించాలని, ధర్మ సమాజ్ పార్టీకి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. కాగా ఉచిత విద్య, వైద్యంతో పాటు నిరుద్యోగులకు ఉపాధి కల్పన, నిరుపేదలకు భూమి, ఇల్లు కల్పించడమే ధ్యేయంగా ధర్మ సమాజ్ పార్టీ పనిచేస్తుందని నియోజకవర్గ ఇన్ఛార్జ్ కనకం గణేష్ చెప్పారు.
ఈరోజు ధర్మ సమాజ్ పార్టీ రామగుండం నియోజకవర్గ అభ్యర్థి పులిపాక రాజ్ కుమార్ గారిని డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు నియమించడం జరిగింది ఎమ్మెల్యే అభ్యర్థిగా. దీనికి గాను ఈ రామగుండంలో ముఖ్య సమస్య ఏంటి అంటే విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు. వీటి మీద రామగుండం నియోజకవర్గంలో మరియు ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా వీటి మీద ఫోకస్ పెట్టి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలు మరియు డిఎఫ్సి, డెమోక్రటిక్ ఫార్వర్డ్ క్లాసెస్ ఎవరైతే అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలు ఎవరైతే ఉన్నారో వారిని రాజ్యాధికారం వైపు తీసుకొచ్చి వారికి స్వేచ్ఛ, సమానత్వం, సోదరభావం, ఉచిత విద్య, వైద్యం, ఉపాధి మరియు భూమి, ఇల్లు అనే అంశం మీద ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక కొత్త తెరకు వచ్చి రాజ్యాధికారం వైపు వెళ్తుంది. ముఖ్యంగా ఈ రామగుండంలో చూసుకుంటే చుట్టుపక్కల ఎన్టీపీసీ, సింగరేణి, ఆర్ఎస్ఎల్ ఉంది. వీటి ద్వారా వచ్చే సిఎస్ఆర్ నిధులు ఎటు వెళ్తున్నాయి, ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులు ఎటు వెళ్తున్నాయి? విద్య చూసుకుంటే ఇక్కడ విద్య అధ్వానంగా ఉంది, వైద్యం చూసుకుంటే వైద్యం అధ్వానంగా ఉంది. మెడికల్ కాలేజ్ పేరుకి వచ్చింది తప్ప ఇక్కడ వచ్చేది లేదు. ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చినా కూడా ఇక్కడ వాటర్ పొల్యూషన్, ముఖ్యంగా వాటర్ పొల్యూషన్, మళ్ళీ నిరుద్యోగులు దాదాపు ఇక్కడ 9700 మంది నిరుద్యోగులు, చదువుకున్న విద్యార్థులు నిరుద్యోగులుగా ఉన్నారు. ఎలాంటి ఉపాధి లేదు. ఎన్టీపీసీలో చూసుకున్నా, ఎక్కడ చూసుకున్నా, ఎక్కడ ఫ్యాక్టరీలో చూసుకున్నా లేబర్ గానే మిగిలిపోతారు తప్ప ఇక్కడ చూసుకుంటే ఎవరికి కూడా ఎలాంటి ఉపాధి లేకుండా, విద్యార్థులు ఉపాధి లేకుండా గంజాయికి, డ్రగ్స్ అలవాటు అయ్యి ఇక్కడ విద్యార్థులు చెడిపోతూ ఇలాంటి వ్యవస్థ ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు నాయకులు ముఖ్యంగా సోమారు సత్యనారాయణ కానీ, కోరకాని చందర్ కానీ, మక్కన్ సింగ్ కానీ, వీళ్ళు విద్యార్థులను, ఇక్కడ ఉన్న యువకులను ఎన్నికలు వచ్చే సమయానికి వాళ్ళ ఒక తీవ్రవాదులాగా తయారు చేసి ఒకరిపై ఒకరు, ఒకరిపై ఒకరు దాడి చేసుకుంటూ విద్యార్థులు అట్లా అట్లా చేసుకుంటూ ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ ఆస్తులు సంపాదించుకునే వరకు అవుతుంది తప్ప ఇక్కడ వచ్చే విద్యార్థులు ఎలాంటి ఉపాధి లేకుండా అవుతుంది. ఇక్కడ ధర్మ సమాజ్ అభ్యర్థికి ఎమ్మెల్యే అభ్యర్థి రామగుండం ఎమ్మెల్యే అభ్యర్థి పులిపాక రాజ్కుమార్ గారికి ఓటు వేసి మీ అమూల్యమైన ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాం.
నమస్కారం, నా పేరు పులిపాక రాజ్ కుమార్. నేను వృత్తిరీత్యా ఇక్కడ గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో న్యాయవాదిగా కొనసాగుతున్నాను. మొన్న ధర్మ సమాజ్ పార్టీ రెండో విడత అభ్యర్థిని ప్రకటించింది. ధర్మ సమాజ్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో 119 స్థానాలలో పోటీ చేస్తున్నది. రామగుండం అభ్యర్థిగా నన్ను ప్రకటించడం జరిగింది డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు. వారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. వాస్తవానికి తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు 3.5 కోట్ల ప్రజలు ఉన్నారు. కానీ వాళ్ళకి రాజ్యాధికారం లేదు. వాళ్ళందరికీ రాజ్యాధికారణ సిద్ధించాలనే ఉద్దేశంతో ధర్మ సమాజ్ పార్టీ అనేది స్థాపించడం జరిగింది. ధర్మ సమాజ్ పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీలు వీళ్ళు అన్నిట్లో రాజకీయ పార్టీలు వీళ్ళని ఉపయోగించుకుంటాను కానీ వీళ్ళకి రాజ్యాధికారం అనే దిశగా కొనసాగుతున్నాయని చెప్పుకుంటా ప్రజలందరూ మేల్కొని ధర్మ సమాజ్ పార్టీ వైపు అడుగులు వేయాలని, ధర్మ సమాజ్ పార్టీతోటి నడవాలని చెప్పి మేము ఆకాంక్షిస్తూ, ఇక్కడ మన ప్రాంతంలో చూసుకుంటే మన ప్రాంతంలో బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అన్ని పార్టీలు కూడా ఇక్కడ అధికారం దక్కినాయి. కానీ మన ప్రాంతంలో అభివృద్ధి శూన్యంగా ఉన్నది. ఏం చేసినా కూడా వీళ్ళే వస్తారు, వీళ్ళే అభివృద్ధి చేస్తా అంటారు, మాయమాటలు చెప్తారు, కానీ అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. మళ్ళీ ఒక అవకాశం అంటున్నారు, కానీ అంతకుముందు హామీలు ఏమైనాయి? వాస్తవానికి ఇక్కడ మనకి చూసుకుంటా అంటే గోదావరి నది పరివాహక ప్రాంతం మొత్తం కాలుష్యమయమైంది. కానీ ఎన్ని సీవరేజ్ ప్లాంట్లు కట్టి ఈ ప్రాంతాన్ని రక్షించడానికి అని మేము ఈ సందర్భంగా ఇది చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఇక్కడ ఇటు చూస్తే ఓపెన్ కాస్ట్, పొద్దున్న లేతే ఇంట్లో ముందర డస్ట్ మొత్తం ఉంటుంది. కానీ ఈ ప్రాంతంలో కనీసం డస్ట్ అబ్జర్వ్ లాంటివి పెట్టిన పాపాన పోలేదు ఈ ప్రభుత్వాలు. మన ప్రాంతంలో ఎటు చూసుకున్నా కూడా కలుషితం అయి ఉన్నాయి, ఇటు గాలి ఇటు నీళ్లు. మెయిన్గా మన ప్రధాన సమస్యలు ఇది. నిరుద్యోగం చూసుకుంటే నిరుద్యోగ సమస్య మన ప్రాంతంలో అధికంగా ఉన్నది. మన దగ్గర ఇండస్ట్రీలు ఉన్నప్పటికీను ఎవరికి కూడా ఈ కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలు సంపాదించడే కానీ ఇక్కడ డిస్ట్రిక్ట్ ఎక్స్చేంజ్, ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అనేది ఒకటి ఉంటుంది. దాని ద్వారా ఎంతమంది ఈ 5 నుంచి 10 సంవత్సరాల ప్రాంతంలో ఎంతమందికి ఉద్యోగాలు కల్పించడాన్ని ఈ సందర్భాన్ని ప్రశ్నించడం జరుగుతుంది. యువకులారా మేల్కోండి. నా పొలిటీషియన్ వెంబడి మనం ముందు ఉండడం కాదు, మనం రాజకీయాల్లో ముందుండి మనం కూడా రాజకీయం చేయగలుగుతాం, మనం కూడా మేల్కొనాలి. వీళ్ళ కళ్ళబొల్లి కబుర్ల మాయలో మనం పడద్దు అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ,
ఇంకా ఈ మీడియా సమావేశంలో డిఎస్పీ ప్రతినిధులు సుధీర్ రెడ్డి, గుండా రాకేష్, మహేష్, శ్రీకర్ తదితరులు పాల్గొన్నారు.